నన్ను కూడా వెనక్కి.
శాంతి శాంతి శాంతి.
విముక్త చత్ర ప్రత్యక్షరవర్షిణి
నారాయణ దశాకృతి
మహాపాశుపదాస్త్రాగ్ని నిర్దగ్ధ సబండ సురశూన్యక
కామేత్రాగ్ని సపట్ట అతరశూన్యగా ప్రభావ
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ
హరనేత్రాగ్ని సందగ్ధ కామసంధి యవనౌషధి
శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ
అంగాతకట పర్యంత మధ్య కోటస్వరూపిణి
శక్తికూటైక దాపన్నో ఘట్యదో భాగధారిణి
మూలమంత్రాత్మక మూలకోటత్ర వికలయపర
కులామృతైక రసిక కుల సంకేత పాలిని
కులాంగనా కులాంతస్థ కోలిని కులయోగిని
అకులా సమయాంతస్థ సమయాచార తత్పర
మూలాధారే నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని
మణిపూరాంతరుదిత విశ్వగ్రంథి విభేదిని
ఆజ్ఞాచక్రాంతరాలస్తా రుద్ర గ్రంథి విభేదిని
సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి
లతా సమరుచే షట్చక్ర అపరిసముత్తద
మహాశక్తి కుండలిని విశతంతుతనీయసి
భవానీ భావనా గమ్య భవారణ్య గుణారిక
భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని
భక్తి ప్రియా భక్తి రమ్య భక్తి మత్స్యాభయామ
శాంభవీ శారదారాధ్య సర్వాణి సర్వదాయిని
శాంకరే శ్రీకరే సాధ్వే శరత్చంద్ర నివారణ
సాతోదరీ శాంతిమతి నిరాధార నిరంజన
నిర్లేపానిర్మలా నిత్యా నిరాకార నిరాకుల
నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపప్లవ
నిత్యభక్తా నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిష్కారణ నిష్కలంక నిరుపాద నిరీశ్వర
అనిత్యపుత్ర నిరవద్య నిరంతర నీరాగారాగమదిని నిర్మదా మదనాశిని
నిరహంకార నిర్మోహ మోహనాశని నిర్భవామవతాహంతే నిష్పాప పాపన నిష్క్రోధాక్రోధ నిస్సంసదా సంస నిర్భవ భవనాశిని
నిర్మదా మమతా హద్రే నిష్ పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ సమని నిర్లోభ లోపనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని
నిర్నాశామృత్యమద నిష్ప్రియ నిష్పరిగ్రహ
నిష్ఠుర నిర్పాయ నిరక్షయ
దుర్లభా దుర్గమా దుర్గా దుర్గహంత్రి సుఖప్రద
దుష్టదూరా దురాచార సమని దోషవర్జిత
కరుణ సమాన అధికవర్తిత
సర్వశక్తిమయీ సర్వమంగళ సద్బుద్ధి ప్రద
సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి
సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి
మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ.
మహారూప మహాపూజ మహాపాతకనాశి దేవత అనుగ్రహత కటాక్షత సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీ పరదేవత అనుగ్రహత కటాక్షత సిద్ధ్యర్థం పద్మిని ఉష ఛాయ సమరోగ్యత సిద్ధ్యర్థం తదా శ్రీ రేణుక ఎల్లమ్మ శ్రీ. మీరు గంధం వేశారండి, గంధం ఇవ్వండి అమ్మా. అలాగా గంధ దాని మీద ముందు మగవారు చేయండి, తర్వాత ఆడవారు చేయండి. చెంబు మీద ముందు విశ్వభూతాన్యాప ప్రాణాప ఆప పశవాపో నమాప మృతమాప సమ్రాడాపో విరాడాపూం. మగవారు ఆ పుష్పంతో శ్రీకారం చుట్టండి. గంగేశు ముని, ఆడవారు అలా చేయి పట్టుకోండి. ఆ గంగేశు ముని జైవ గోదావరి జలేస్మిన్ సన్నిధిం గురు ఆయాందు శ్రీ మహాగణాధిపతి. దేవుడి మీద చల్లండి ఆకుతో నీళ్లు, దేవుడి మీద చల్లండి, ఆకు వేసుకున్న దాంట్లో దేవం ఆనము పూజా ద్రవ్యాల మీద నీళ్లు చల్లండి, అలాగా పుష్పాల మీద చల్లండి. ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయ. చాలు. పుష్పవక్షంలో తీసుకోండి. ఓం అసునిత్యే పునరస్మా చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగో జోక్పశ్యేమ సూర్యముచ్చరంత నమతే మృళయాన స్వస్తి. అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానే వైదా యథాస్థానముపైతే శ్రీ మహాగణాధిపతిం ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త అక్కడ వేసేసేయండి. సుముహూర్తో అస్తు. విడదీకండి, పుష్పం విడదీకండి, పుష్పం ప్రకారం వేయండి. తక్కువ ఉన్నా పర్వాలేదు. ఏ సుముఖో మగవారు ఇలా అనుకోండి. సుముఖో భవ సన్, మగవారే ఆడవారు కదమ్మా, మగవారే అని చెప్పాను. సుముఖో భవ ప్రసన్నో భవ వరదో భవ స్థిరసనం గురు.
ఫ్లాస్క్ ఎక్కడ పెట్టారండి? ఫ్లాస్క్
అక్షంతలు తీసుకోండి ఇద్దరు కూడా.
ఫ్లాస్క్ చాయ్ ఫ్లాస్క్.